హాయ్ అండి, నేను మీ కుసుమాని. Kusumas Kitchen ఛానల్కి మీ అందరికీ స్వాగతం. ఈరోజు కుసుమాస్ కిచెన్లో విలేజ్ స్టైల్లో చేసినటువంటి వంకాయ టమాటా కర్రీ చూపించబోతున్నాను. ముందుగా ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా నా ఛానల్ చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేయగానే గంట సింబల్ వస్తుంది, దాన్ని క్లిక్ చేస్తే కనుక ఆల్ అనే ఆప్షన్ కూడా వస్తుంది. దాన్ని క్లిక్ చేస్తే నేను పెట్టు ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వచ్చేస్తుంది. మరి ఈ విలేజ్ స్టైల్లో వంకాయ టమాటా కర్రీ ఎలా చేయాలో చూపించేస్తాను. ముందుగా ఈ గిన్నె తీసుకున్నాను. దీంట్లోకి కట్ చేసినటువంటి టమాటా ముక్కల్ని వేసేసుకోండి. ఆ తర్వాత వంకాయ ముక్కలు చక్కగా ఉప్పేసిన నీళ్ళలో తరుక్కున్న ఆ వంకాయలు కూడా వేసేసుకోవాలి. దాంట్లో కొంచెం రుచి తగ్గట్టు సాల్ట్ వేసుకున్నా, ఆ తర్వాత సాంబార్ పసుపు వేసుకున్నా, ఆ తర్వాత కారం వేసుకోవాలి. ఒక స్పూను వెల్లుల్లిపాయ అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ కూడా వేసుకున్నా. ఆ తర్వాత నాలుగు పచ్చిమిర్చి చీరి వేసుకోవాలి. అందులోకి ఒక పెద్ద ఉల్లిపాయ కట్ చేసి వేసుకున్నా. దాంట్లో కొంచెం కరివేపాకు కూడా వేసేసుకోండి. ఇప్పుడు మొత్తం అంతా కూడా బాగా కలిసేటట్టు ఈ విధంగా కలిపేసుకోండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని స్టవ్ పై ప్యాన్ పెట్టుకుని కూర కావాల్సినంత ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడకంగానే కొంచెం ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి వేసుకోవాలి. ఆ తర్వాత మనం అంతా బాగా కలిపి ఉంచుకున్నటువంటి ఈ వంకాయ, టమాటాలు, ఉల్లిపాయలు అన్నీ కలిపేసుకున్నాం కదా, అవంతా కూడా వేసేసుకోండి. ఇప్పుడు కొంచెం మగ్గినాక మూత పెట్టేసుకుని కూరని ఉడికించుకోవాలి. కూర ఉడికేటప్పుడు మధ్యలో ఇలా మూత తీసుకుని కలుపుకుంటూ ఉండండి. ఆ తర్వాత మళ్ళీ మూత పెట్టుకుని ఉడికించుకోవాలి. మళ్ళీ మూత తీసి చూద్దాం. చక్కగా కూర అంతా కూడా మగ్గింది. ఇప్పుడు కొంచెం వాటర్ వేసుకోండి, మరీ ఎక్కువ కూడా వేసుకోక్కర్లేదు. ఇప్పుడు కొంచెం గరం మసాలా పొడి వేసుకున్నా. ఇప్పుడు కొంచెం కరివేపాకు కూడా వేసేసుకుందాం. అంతేనండి, చాలా ఈజీగా చేసుకోవచ్చు ఈ వంకాయ టమాటా కర్రీ. చాలా సింపుల్గా కూడా చేశాను కదా. ఇది విలేజ్ స్టైల్లో ఎక్కువగా విలేజెస్లో ఇలాగే చాలా సింపుల్గా చేసుకుంటారు. ఎంత సింపుల్గా చేస్తారో అంత టేస్టీగా ఉంటుంది వాళ్ళ కర్రీస్.
ఎక్కువగా కూడా ఏమి పుదీనా కొత్తిమీరలు ఏమి కూడా వేసుకోకుండా ఈ విధంగా సింపుల్గా వేస్తారు, చాలా టేస్ట్గా ఉంటుంది. మరి మీకు నచ్చింది కదా ఈ కర్రీ, నచ్చినట్లయితే మీరు కూడా ట్రై చేయండి. మరి ఒకసారి కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం.